హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel S Like Shanti. మనందరికీ తెలిసిన విషయమే కదండి, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి అనేది ఎంత ముఖ్యమైన రోజో. ఆ రోజు ప్రతి శివాలయం దగ్గర ఇలా జ్వాలాతోరణం వెలిగిస్తారు కదా, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అలాగే దాటి వెళ్ళే ఉంటారు కూడా మీలో చాలామంది. మేము యాక్చువల్గా సాయంత్రం దర్శనానికని వెళ్ళామండి. వెళ్ళేటప్పటికి అప్పుడే కరెక్ట్గా జ్వాలాతోరణం వెలిగిస్తారంట, కరెక్ట్ టైం అనమాట అది. చూస్తున్నారు కదా, అఘోర గెటప్స్లో చాలామంది ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. అసలు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చూడండి. మొత్తం ఈ జ్వాలాతోరణం కట్టి ఈ జ్వాలాతోరణం కింద నుంచి నడవడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటంటే, భక్తుల నమ్మకం ఏంటంటే, ఎవరైనా చనిపోయిన వాళ్ళు యమలోకానికి వెళ్ళినప్పుడు ముందుగా ఈ ముఖద్వారంలో ఈ జ్వాలాతోరణమే ఉంటుందంటండి. అది చాలా నరకంగా ఉంటుందంట దాన్ని దాటడం. సో చనిపోయిన వాళ్ళు ఎవరైతే వాళ్ళు చనిపోయిన తర్వాత ఇటువంటి పరిస్థితులు ఎదుర్కోకుండా, ఆ నరకాన్ని అనుభవించకుండా ఉండాలి అన్నదొకటి. అలాగే మనం చేసిన పాపాలన్నీ ఈ మంటల్లో కాలిపోవాలి భగవంతుడా అని వాళ్ళు కోరుకొని భక్తులు చాలా నమ్మకంతో ఈ జ్వాలాతోరణాన్ని దాటుతూ ఉంటారంట. చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారండి. మేము ఎప్పుడు దర్శనానికి వచ్చినా మనకు తెలిసిందే కదా, ఉదయం కానీ సాయంత్రం కానీ మనం దర్శనానికి వెళ్తాము, మామూలుగా వెళ్ళిపోతాము. కానీ కరెక్ట్గా ఈ జ్వాలాతోరణం వెలిగించే టైంలో ఉంటే ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందనేది మనం లైవ్లో చూడొచ్చు అనమాట. అలా మనం కావాలని వస్తే తప్ప మనం చూడలేము. అది ఏ టైంకి వెలిగిస్తారో కూడా మనకు టైం తెలిస్తే మనం కరెక్ట్గా ఆ టైంకి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఆలయంలోంచి ఆ స్వామివారు అమ్మవారి ఉత్సవ విగ్రహాలను తీసుకొస్తున్నారండి. తీసుకొచ్చిన తర్వాత ఒక్కసారైనా అమ్మవారు స్వామివారు ఉన్న ఆ మండపాన్ని తాకి ఆ జ్వాలాతోరణాన్ని దాటాలనేది భక్తుల కోరిక అనమాట. స్వామివారిని అమ్మవారిని ఆలయంలోంచి తీసుకొస్తున్నారు చూడండి. మిస్ అవ్వకుండా చూడండి, జ్వాలాతోరణం వెలిగిస్తారు ఇప్పుడు ఎలా ఉంటుందో.
చాలామంది వెళ్ళలేక ఆగిపోయారండి. ఎందుకంటే జ్వాలా తోరణం మండుతున్నప్పుడు కింద పడుతూ ఉంటుందన్నమాట. సో అయినా సరే చాలామంది వెళ్ళారు. వాళ్ళు ఏదైతే గడ్డి వెలిగించారో ఆ గడ్డి మనకి కాలిన తర్వాత బూడిద రూపంలో పడుతుంది కదా, దాన్ని విభూదిలా ధరిస్తారనమాట. అలాగే ఎండుగడ్డి దొరికితే గనక దాన్ని తీసుకెళ్ళి వాళ్ళు పండించే వ్యవసాయాల్లో కానీ వాళ్ళు పండించే పంటల్లో కానీ కలుపుతారంట. లేదా ఇంటి ముందు కట్టుకుంటే ఎటువంటి దుష్ప్రభావాలు, చెడు దృష్టి అటువంటివి ఇంటి మీద పడకుండా ఉంటాయని చెప్పి ఇంటి గుమ్మానికి కూడా కట్టుకుంటూ ఉంటారంట. చాలామంది వెళ్ళలేని వాళ్ళు పక్క నుంచి దండం పెట్టుకుంటున్నారు, చూస్తున్నారు కదా. ఓపికగా వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్ళారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూడండి పైనుంచి పడుతున్నాయి చూస్తున్నారా, అదంతా ఎండుగడ్డి అండి. సో ఇక్కడంతా అయిపోయిన తర్వాత స్వామివారిని అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్ళడానికి ఇంకా రెడీ చేసుకుంటున్నారు. నేనైతే మన Eluru లో నేను ఫస్ట్ టైం అండి చూడడం. ఇంతకుముందు వాడపల్లి వెళ్ళినప్పుడు ఈవినింగ్ ఇలాగే ఏర్పాటు చేస్తున్నారు. ఆ టైంకి మమ్మల్ని ఒక ఆయన చెప్పారు, ఉండండి అమ్మా చాలా బాగుంటుంది అని. కానీ మేము చాలా దూరం వెళ్ళాలి కదండి అని చెప్పి మేము వచ్చేసాం, అప్పుడు చూడలేదు. యాక్చువల్గా మా వారిది ఈ ఊరైనా మా వారు కూడా ఎప్పుడు చూడలేదంట. అది మనం కావాలని అనుకుని వెళ్తేనే మనకి తెలుస్తుంది కదా. కానీ ఈసారి ఏంటంటే అనుకోకుండా వెళ్ళాము. మేము వెళ్ళే టైంకి ఇంకా దర్శనం కూడా ఆగింది, లైన్ చాలామంది ఉన్నారు దర్శనానికి. అందరూ అటు ఇటు పరిగెట్టేటప్పుడు మాత్రం నాకు చాలా భయం వేసిందండి. మేమైతే కొంచెం దూరంగా వచ్చేసాము, ఎందుకంటే ఆ తోపులాటలో ఎవరన్నా తొక్కేసుకుంటారేమో అని భయం వేసింది నాకు. కానీ ఎవరి నమ్మకం వాళ్ళది కదా. ఇంక ఇక్కడ గుమ్మడికాయతో దిష్టి తీసి ఇంకా స్టార్ట్ చేస్తున్నారండి ఊరేగింపు కోసం. నేనేంటంటే చాలామందికి తెలియదు, నాలాగే ఫస్ట్ టైం అసలు చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో మీ అందరికీ చూపించినట్టు ఉంటుందని చెప్పి కొంచెం దూరంగా నుంచొని వీడియో తీశాను ఏదో ఒకలాగా. అసలు యాక్చువల్గా వీడియో తీద్దామని నుంచోడానికి కూడా ప్లేస్ లేదండి అక్కడ, అంతమంది ఉన్నారు చూడండి అసలు ఎంత క్రౌడ్ ఉన్నారో శివాలయం ముందు. దర్శనానికి వచ్చిన వాళ్ళు, జ్వాలా తోరణం చూడడానికి వచ్చిన వాళ్ళు అందరూ కలిసి ఇంక అందరం బయటే ఉండిపోయాం. ఎప్పుడైతే ఈ ఊరేగింపు స్టార్ట్ అయ్యిందో ఇంకా ఆ తర్వాత మళ్ళీ దర్శనానికి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఫ్రంట్ నుంచి వెళ్ళడానికైతే పెద్ద లైన్ ఉందండి. మేము ఇంకా వెనక వైపు నుంచి వెళ్ళాము, అక్కడ కొంచెం పర్లేదు, అందరూ దీపాలు పెట్టుకుంటూ ఉన్నారు. సో అటువైపు నుంచి వెళ్ళాం. ఇక్కడ చూడండి, దీపావళి అయిపోయిన తర్వాత మళ్ళీ దీపావళికి మనం ఎంతైతే హడావిడి చూస్తామో అలా ఉంది టెంపుల్ ముందు.
ఇంక మనం టెంపుల్ లోపలికి వెళ్దాం రండి. లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ లోపల ఎలా ఉందో చూద్దాం. మేము మార్నింగ్ వచ్చినప్పుడు కూడా చాలామంది ఉన్నారండి. మీకు షార్ట్ వీడియోలో చూపించాను కదా. ఉదయం అంతా ఉపవాసం ఉండి కార్తీక నోములు చేసుకొని ఈవినింగ్ వచ్చి దీపం పెట్టుకుంటారు కదా. సో అలా వచ్చిన వాళ్ళు అనమాట. చూడండి ఎంతమంది ఉన్నారు. చాలామంది ఉదయం కుదరని వాళ్ళు ఈవినింగ్ వచ్చి కూడా పెట్టుకుంటారు. మేము చెప్పాను కదా ఇటు వెనక వైపు నుంచి వచ్చామని, ఎందుకంటే ఫ్రంట్ నుంచి వెళ్ళడానికి అస్సలు ప్లేస్ లేదండి, చాలా టైం పడుతుంది అనమాట. ఇంకా వెనక గేట్ ఉంది, కొంచెం అటువైపు నుంచి వచ్చి మళ్ళీ లైన్లో యాడ్ అయ్యాము. మొత్తానికి ఏదో ఒకలాగా మన దర్శనం అయితే అయిపోయిందండి. గుడి అంతా దీపాలతోటి కళకళ ఆడిపోతూ ఉంది కదా. మనమైతే అనుకోకుండా జ్వాలా తోరణం అయితే మన అందరం చూసేసామండి. నేను అలా అనుకోకుండా రావడం, అక్కడ రెడీగా ఉండడం వల్ల మీ అందరికీ చూపించగలిగాను. శివాలయం లోపల చాలా బాగుంది కదా చూడడానికి. సో మీరు కూడా జ్వాలా తోరణం చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు take care. Thank you for watching. Bye.